జ్యోత్స్న అయితే ఇంకా పెళ్ళి అంతా జరిగిపోతుందని చెప్పనని దీపకి పాలిచ్చి దాంట్లో దీప ఒక గంట సేపు దాకా లేకుండా ఉండింది అంటే పెళ్ళి ఆగిపోతుంది కదా అని ప్లాన్ చేస్తే ఈ లోపల శ్రీధర్ వచ్చి ఏంటి కోడలి పిల్ల మా కొడుకును పెళ్లి చేసుకోకుండా ఉన్నామని చెప్పని ఏదైనా తాగి విషం కలుపుకొని తాగి చచ్చిపోదాం అనుకుంటున్నావా అంటే ఇది నా కోసం కాదు ఆ దీప కోసం చేశా అంటే సరే నేను తీసుకెళ్ళి ఇస్తాను టీ అని చెప్పంటే వద్దు మామయ్య దీంట్లో ఒక్క దాంట్లో నువ్వు ఏలు పెట్టకుండా ఉండండి చాలు అని చెప్పని అంటుంది. ఇంకా అంతా దీపానైతే సుమిత్ర తీసుకొని అలాగే కార్తీక్ అందరూ అయితే అక్కడ వచ్చిన తర్వాత ఇంకా పంతులు గారు తాళిబొట్టు కట్టించే సమయానికైతే తాళిబొట్టు కనపడదు. ఈ లోపల తాళిబొట్టు ఎట్టిపోయిందని చెప్పని అనగానే ఇంకా తనైతే ఇంకా కాంచన అయితే ఏడుపుకెత్తుకుంటుంది. ఏంటన్నయ్యా నేను నీ ఇంటి నీ కూతురు నా కోడలుగా చేసుకోవాలని చెప్పని ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పనని అంటూ ఉంటే నీ ఇంటి నుంచి నాకు నేను ఇచ్చిన నిలబెట్టుకునే దానికి చేస్తూ ఉంటే ఇలా జరిగింది ఏంటి అంటే అన్నయ్య ఈ పెళ్ళి ఆగిపోతుందా అని చెప్పని నీకు ఏడుస్తూ ఉంటే ముందే శివనారాయణకి పూజారి గారు చెప్పుంటాడు, ఈ ఇంటి రక్తం కన్నీటితో ఏడుస్తుంది అది మీకు మంచిది కాదు అని చెప్పి అనగానే ఇంకా కాంచన ఏడుపు చూడలేక తనైతే ఇంకా శివనారాయణ అయితే ఈ పెళ్లి జరుగుతుంది అంటే ఎలా జరుగుతుందని చెప్పని పంతులు గారు ఇంకా 4 నిమిషాలే ఉంది అంటే ఇంకా తన భార్య తాళి తీసుకొని వచ్చి ఇంకా కార్తీక్ కాడిస్తాడు ఆ పూజారి కాడ. అంటే ఆ తాళిబొట్టు తన మనవరాలకే దక్కాలని చెప్పని తనకు ముందుగానే చెప్పుంటుంది. ఇంకా అందరూ కోరుకున్నట్టుగానే దీపమెల్లో ఆ తాళి పడుతుంది.